ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు. చేసినా సరే ఆయన ఎదగలేకపోతూ ఉంటాడు. దానికి కారణం పూర్వజన్మ కర్మలు. అలాగే ఒక్కొక్కళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఏమవుతుంది, అవన్నీ కూడా భగ్నం అవుతూ ఉంటాయి, విడాకులు చెందుతూ ఉంటారు. కాబట్టి ఇలా ఒక ఉద్యోగంలో చేరినటువంటి వ్యక్తి అతనికి ప్రమోషన్స్ లేకపోవడం, ఎదుగుదల లేకపోవడం, ఈ రకంగా మనకి ఇవన్నీ కూడా ఉంటాయి. దీని అంతటికీ కారణము పూర్వజన్మ కర్మలు. పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత అన్నారు. కాబట్టి రోగాలలో కూడా మనకి మనం అనుకుంటూ ఉంటాం ఏంటంటే, చాలాసార్లు మనకి ఈ రోగం వచ్చిందండి, ఏ జన్మ పాపమో అని అనుకుంటూ ఉంటాం. కాబట్టి మనకి ఈ రోగం ఇప్పుడు ప్రస్తుతం తాత్కాలికంగా మనకు ఇప్పుడు వచ్చింది, తగ్గట్లేదని ఆవేశపడతాం. డాక్టర్ల దగ్గరికి వెళ్తాం, ప్రయత్నాలు చేస్తాం. కొన్ని దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి. ఆ దీర్ఘకాలిక రోగాలు నయం కాకపోవడం అనేటటువంటిది కేతుగ్రహ ప్రభావం. ఈ రకంగా మనము ఈ ఉద్యోగంలో ఎదుగుదల లేకపోయినా, లేకపోతే వివాహాలు భగ్నం అవుతున్నా, వివాహాలు కొంతమంది కాపురాలు చేసుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళకి సరైనటువంటి సంసారం ముందుకు వెళ్ళదు. అలాగే సంతానం లేకపోవడం, సంతానం కలగకపోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. దీనికి సర్పదోషాలని, కాల సర్పదోషాలని, తర్వాత ఈ యొక్క కేతు దోషాలని ఈ రకంగా మనం చెప్పుకుంటూ వస్తాం. అయితే చాలామంది ఏం చేస్తూ ఉంటారు, ఈ సర్ప ప్రతిష్ట, నాగ ప్రతిష్ట అని చెప్పి వేలాది వేల రూపాయలు తీసుకుంటూ ఉంటారు. తీసుకోవచ్చు, డబ్బులు తీసుకోవచ్చు, కానీ సర్ప ప్రతిష్ట చేసిన తర్వాత నీకు నయమైందా లేదా అది కావాలి. ఒక ఆమె బ్యాంక్ ఎంప్లాయీ మొత్తం 3.5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టిందంట. ఖర్చు పెట్టి ఏమంటది, లాస్ట్కి ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ చేశారు, నేను అప్పుల పాలు అయిపోయానండి, నేను అప్పులు చేసుకుని వచ్చానండి అని అంటుందన్నమాట. ఆ విధంగా ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దీనికి ఏమిటి కావాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, ముఖ్యంగా ఓం శరవణ భవ అనేటటువంటి మంత్ర జపం చేసుకోవాలి.
కాబట్టి మనము ఈ యొక్క కాలసర్ప దోషాలు, మంగళ దోషాలు, శని దోషాలు, ఈ అనంతాది నవకుల నాగదేవతల పూజలు ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఇంట్లోనే చేసుకోవాలి, ఒకళ్ళు చేసేది కాదు. నీకు ఆకలేస్తే నువ్వు తినాలి, పక్కవాడు చేసేది కాదు. ఈ రకంగా మనకి జ్యోతిషంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకి అర్థమవుతూ ఉంటుంది. గురువు రాహుతో కలిసిన, కేతువుతో కలిసిన గురు చండాల దోషము, దైవం పైన మనకి ఈ యొక్క భక్తి అనేటటువంటిది కొంతకాలం ఉంటుంది. దానికి చెడగొట్టడానికి ఎవడో ఒకడు వస్తూ ఉంటాడు. అలాగే నమ్మక ద్రోహులైనటువంటి వాళ్ళు స్నేహితులుగా రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం చేయాల్సినటువంటి పనులు ఏంటంటే, మనము రవి కేతువుతో ఉంటే పితృదోషాలని, ఈ పితృదోషాలన్నీ కూడా మళ్ళీ పరిహారం కోసం పితృదోష మోక్షనారాయణ బలి పూజ ఇవి అన్ని లక్షల రూపాయల్లో వీళ్ళు దోచిపడేస్తూ ఉంటారు. కాబట్టి మనం చేయాల్సినటువంటిది ఏంటంటే, కేవలము గురువు యొక్క అనుగ్రహముతో మాత్రమే మనకి ఇటువంటి దోషాలు పోతాయి. ఇటువంటి హోమాల వల్ల, యజ్ఞాల వల్ల, వీటి వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. కేవలం వాళ్ళ మాటల గారడీతో వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. ఇలా 1,00,000 రూపాయలు ఇవ్వండి, మేము 10 మంది పంతులు గారులను పెట్టి, లేకపోతే నలుగురు పంతులు గారులను పెట్టి మేము చేస్తున్నాం. నీకు రిజల్ట్ అవుట్కమ్ అనేటటువంటిది, అవుట్పుట్ అనేటటువంటిది అవసరం. ఈ రకంగా మనకి గ్రహాలన్నీ కూడా ఈ తండ్రి అనారోగ్యం వల్ల, లేకపోతే తండ్రి యొక్క సలహాల వల్ల వీళ్ళు నష్టపోవడాలు, ఇలాంటివన్నీ కూడా తండ్రి సలహాల వల్ల లేదా తల్లి సలహాల వల్ల మనం నష్టపోవడాలు, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. తండ్రి నష్టపోవడం వల్ల ఏమవుతాయంటే అండి, తండ్రి సలహాల వల్ల నష్టపోవడం అనేటటువంటిది మనకి పితృదోషం. అలాగే చంద్రుడు స్ట్రాంగ్గా ఉండకపోయినా మీకు ఏమవుతుంది, మాతృదోషం అనేటటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, ఈ మనము సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి. గురు సాధన. జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు, జగద్గురువులైనటువంటి కృష్ణుడు, మరి దక్షిణామూర్తి, ఇలాంటి వాళ్ళని మనం ఆరాధించుకోవాలి. రాఘవేంద్ర స్వామి, ఆ జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు. మధ్యలో ఈ పూజల పేర్లతో, హోమాల పేర్లతో, యజ్ఞాల పేర్లతో వచ్చేటటువంటి వాళ్ళు చేసేటటువంటి ఏవి కూడా కలిసి రావు.
నిర్మోహమాటంగా కలిసిరా. వీళ్ళు ఏమన్నా పవర్స్ ఉన్నటువంటి వాళ్ళ? వీళ్ళేంటి, వీళ్ళ చేసేదేంటి మీకు పూజలు? ఇది చూసుకోవాలి. కేవలం వాళ్ళ పొట్టకూటు కోసం తీసుకుంటారా అంటే పొట్టకూటు కోసం తీసుకోవట్లేదు, అడ్డంగా దోపిడీ అన్నమాట. కాబట్టి ఈ 12 ద్వాదశ రాశుల మీద మనకి ఇప్పుడు ఏ విధంగా ఉంది పరిస్థితి, వీళ్ళకి ఏమైనా సర్పదోషాలు, ఈ యొక్క గుర్చండాల దోషాలు, ఇవన్నిటి వల్ల మనం ఎదగలేకపోతున్నాము. ఒక్కొక్క రాశి వారిగా మనం చేద్దాం, చూద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ యొక్క నెలలో మనకి రవి ధనుస్సు రాశిలోకి 15వ తేదీ దాటిన తర్వాత రావడం జరుగుతుంది. దానివల్ల మనకి ప్రభుత్వ సంబంధించినటువంటి పనుల్లో కొంచెం అవరోధాలు రావడానికి అవకాశాలు ఉంటాయి అష్టమ రవి. అలాగే ఈ యొక్క కుజుడు, శుక్రుడు, బుధగ్రహాల ప్రభావం వలన భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది పెరుగుతుంది. ఇంతకుముందు ఉన్నటువంటి మిస్అండర్స్టాండింగ్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా స్త్రీల వలన కాస్త ఈ ఇబ్బంది అనేటటువంటిది కలగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఏం జరుగుతుందంటే మనకి ఈ యొక్క ఆత్మహత్య చేసుకోవాలనేటటువంటి డిస్కరేజింగ్ విధానంలో వీళ్ళు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి కొన్ని సమస్యలు అనేటటువంటి ప్రాణాంతక సమస్యల్లాగా పరిణమించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వ్యవహారంతో జాగ్రత్తగా దైవారాధనతో వీళ్ళు ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. రైతులు చేసేటటువంటి పనులు కూడా మనకి కాస్త వ్యాపారం అనేటటువంటిది లబ్ధిని చేకూరుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క శని లాభస్థితిగతుడై ఉన్నాడు. లాభంలో ఉన్నటువంటి ఆ శని మీకు అనేకమైనటువంటి లాభాలని, ఆయుర్దాయాన్ని కూడా పెంచుతాడు, రోగాల్ని నయం చేస్తాడు. అదేవిధంగా ఈయన ఏం జరుగుతుందంటే ఇనుము సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి, టాటా స్టీల్స్ ఇలాంటి కంపెనీస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపార జీవిత భాగస్వామితోనే కాకుండా వ్యాపార భాగస్వామితో కూడా వీళ్ళకి అనేకమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలా. అండ్ వృషభ రాశి వారికి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి ఈ నెలలో. సంపద అనేటటువంటిది మీకు బంగారం అంతా కూడా తాకట్టు పెట్టినవన్నీ కూడా మీకు అవన్నీ కూడా విడిపించడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడిపోవడం అనేటటువంటిది జరుగుతాయి. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళకి ప్రమోషన్స్ రావడము, తర్వాత వీళ్ళు తీసినటువంటి సినిమాలు ఇవన్నీ కూడా రావడానికి, హిట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. గౌరవాలు, పురస్కారాలు అనేటటువంటివి జరుగుతాయి.
కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి వృషభ రాశి వారికి వ్యవసాయము, పెస్టిసైడ్స్ వ్యాపారాలు ఇవి బాగా కలిసి వస్తాయి. బట్టల వ్యాపారాలు, ఆ తర్వాత కిరాణా వ్యాపారాలు, పుస్తకాల షాపులు, ఎరువులు ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు సొంత ఇల్లు కొనుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా కొంత ఎదుగుదల అనేటటువంటిది ఉంటుందన్నమాట. ఈ రకంగా ఈ వృషభ రాశి వారు కొన్ని పరిహారాలు చేసుకోవాలి. దీనికి శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోంపావు ఈ యొక్క బొబ్బర్లని తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మడికి మనము శుక్రవారం నాడు దానం చేసుకోవాలా. అలాగే 64 యోగిని గణాలకి మనము ఈ యొక్క మేడి చెట్లు ఉంటాయి కాబట్టి ఆ మేడి చెట్లకు పూజ చేసుకోవడం, 64 యోగిని గణాలకి మనం పూజ చేసుకోవడం ద్వారా మనం బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో మనం జపం చేసుకుంటే కనుక బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.